జై వాసవి మాతాకు.
ముందున్న పెట్టండి సార్, ముందున్న పెట్టండి.
వర్ధిల్లాలి ఆర్యవైశ్య సంఘం.
వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి ఆర్యవైశ్య సంఘం.
వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి ఆర్యవైశ్య సంఘం.
వర్ధిల్లాలి.
మొన్న జరిగిన ఎన్నికల్లో ఒక అఖండ విజయం చేకూర్చడంలో గురజాల నియోజకవర్గ ప్రజానీకం తమ ఆశీస్సులు, అండదండలు అందజేశారు. ముఖ్యంగా ఇక్కడ మన పిడుగురాళ్ళు కానీ లేకపోతే నియోజకవర్గం మొత్తం కూడా ఆర్యవైశ్య సోదరులు గత ఎన్నికల కంటే భిన్నంగా దాదాపు 90% పైగా తెలుగుదేశం పార్టీకి అండదండలుగా ఉన్నారు. నా 30 సంవత్సరాల సుదీర్ఘ రాజకీయ జీవితంలో 7 సార్లు పోటీ చేసినప్పటికీ ఈ ఎన్నిక ఒక చారిత్రాత్మకమైన ఎన్నిక, ఒక భిన్నమైన ఎన్నిక. 5 సంవత్సరాల ఒక అరాచక ప్రభుత్వాన్ని, ఒక అహంకార ముఖ్యమంత్రి రాష్ట్రాన్ని పరిపాలిస్తే అన్ని వర్గాల ప్రజలు ఏ విధంగా చితికిపోయారో, ఇబ్బందులు పడ్డారో, ల్యాండ్ టైటిల్ లాంటి ఒక యాక్ట్ తీసుకొచ్చి సామాన్య ప్రజల ఆస్తులను కూడా కాజేసే కుతంత్రాన్ని పడిన ఒక ముఖ్యమంత్రిని ఒక నిశ్శబ్ద విప్లవం ద్వారా ఎవరికి ఓటు వేస్తున్నారో కూడా చెప్పలేని భయంలో ఓటర్లు ఉండి 1994లో ఆ రోజు నందమూరి తారక రామారావు గారు చెప్పారు. ఆ రోజు ప్రధాన ప్రతిపక్ష హోదా లేకుండా కాంగ్రెస్ పార్టీని ఓడించినప్పుడు ఆయన ఒకటి అడిగారు, అధికార పార్టీని ప్రధాన ప్రతిపక్ష హోదా లేకుండా ఎలా ఓడించగలిగారంటే ప్రజల్లో వచ్చిన మార్పు, అదే నిశ్శబ్ద విప్లవం అన్నారు. ఆ నిశ్శబ్ద విప్లవం ఈరోజు మనకు వచ్చింది. ఎవరో ఊహించినటువంటి మెజార్టీ 175 సీట్లకి 164 సీట్లు కూటమికి వచ్చినాయంటే ఎంతటి ఘనమైన విజయం వచ్చిందో మనందరం కూడా ఆలోచించాలి. ఈ విజయాన్ని మేము పొంగిపోవట్లేదు. ఇది మా భుజస్కంధాలపై ప్రజలు నమ్మకంతో ఉంచిన బాధ్యతగా కూడా స్వీకరిస్తూ ఉన్నాం. అన్ని వర్గాల ప్రజలు ఉంచిన నమ్మకాన్ని వమ్ము చేయకుండా అందరికీ తలలో నాలుకలాగా ఉండి మా బాధ్యతలను ఎప్పటికప్పుడు పూర్తి చేసుకొని అన్ని వర్గాల ప్రజల సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకొని కూడా ఈ ప్రభుత్వం ముందుకి నడిపిస్తాం. అదేవిధంగా ముఖ్యంగా ఆర్యవైశ్య సోదరులు నేను గతంలో కూడా చెప్పాను, ఆగస్టు 8న యువగళం పాదయాత్ర నారా లోకేష్ గారి నాయకత్వంలో ఇక్కడ జరిగినప్పుడు నేను ఆ రోజు సెంటిమెంట్గా ఖచ్చితంగా ఆ మీటింగు అమ్మవారి గుడి ముందు పెట్టించాను. నాకు 3 తరాల నాయకత్వంతో అనుభవం ఉంది. 94లో అన్న నందమూరి తారక రామారావు గారు, ఆయన కూడా నాకు మొట్టమొదటి సీట్ ఇచ్చినప్పుడు ఇక్కడే మీటింగ్ పెట్టారు. దాని తర్వాత 2019లో చంద్రబాబు నాయుడు గారు ఇక్కడే మీటింగ్ పెట్టారు. 2000 మొన్న చూస్తే ఆగస్టు 23, ఆగస్టు 8న లోకేష్ బాబు గారు కూడా ఇదే అమ్మవారి గుడి ముందు మీటింగ్ పెట్టారు. ఈ 3 తరాల నాయకులతో అనుబంధం కూడా ఈ అమ్మవారి గుడి ముందు ఉండడం అనేది నా పూర్వజన్మ సుకృతంగా నేను భావిస్తా ఉన్నాను. మీరు కూడా అందరూ కూడా మరి బాగా పనిచేశారు, మనసు పెట్టి పనిచేశారు, ఆశీర్వదించారు అందరూ కూడా. నేను కూడా ఒకటే చెప్పాను, గెలిచిన తర్వాత మొట్టమొదటిసారిగా ఇక్కడికే వస్తాను, అమ్మవారి దర్శనం చేసుకుంటానని చెప్పాను. అందుకే ఈరోజు ఆ మాట మీద ఎప్పుడు ఇప్పుడే కాదు, నేను అయ్యప్ప స్వామి మాలేసుకున్నప్పుడు కూడా ఇక్కడి నుంచే ప్రతి కార్యక్రమం మొదలు పెడతాం, నామినేషన్ అప్పుడు ఇక్కడి నుంచే మొదలు పెడతాం. ఒక సెంటిమెంట్గా వాసవి కన్యక అమ్మవారి గుడికి నేను వస్తూ ఉంటాను తప్పకుండా. ముఖ్యంగా ఆరో వయసు సోదరులందరికీ నేను ఒకటే విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను, మీ మీ వృత్తులు వ్యాపారం కానీ ఇంకేదైనా ఉన్నా అన్నిలో మీరు అందరూ బాగుండాలి. నా అవసరం ఎక్కడున్నా, ప్రభుత్వంలో ఎక్కడున్నా అందరూ కూడా చెప్పండి. నేను ఎప్పుడు కూడా మీకు అండదండలుగా, చేదోడువాదోడుగా, మీ కుటుంబ సభ్యుడిగా నేను ఉంటాను. తర్వాత మరలా ప్రమాణ స్వీకారం తర్వాత మీ అందరితో కూర్చొని, అందరితో డిస్కస్ చేసుకొని, అందరి సమస్యలు కూడా తెలుసుకొని ఒక బాధ్యతాయుతమైన శాసనసభ్యుడిగా నేను ఉంటానని చెప్పి, మీ కుటుంబ సభ్యుడిగా ఉంటానని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, మీరు ఇచ్చిన ఈ అఖండమైన అపూర్వమైన విజయానికి నేను మనస్ఫూర్తిగా మీద కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
వాసవి మాతాకు, వాసవి మాతాకు.